ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవంతుని ప్రాథమికత మిస్టీరియస్, మనం ఊహించలేము. నేను అందరి హృదయాల్లో ఉంటాను అంటారు స్వామి. అందుకని ఎవరు ఎప్పుడు ఎక్కడ పిలిచినా ఆయనే ప్రత్యక్షమై కావలసిన సహాయం చేస్తారు. ఎలాగంటే కర్ణాటకలో ఎనిమిది వందల అడుగుల ఎత్తు నుంచి పడే జోగ్ జలపాతం ఉంది. అది ఎంతో రమణీయమైన అందమైన జలపాతం. కెనడాలోని నయాగరాకు ఏమాత్రం తీసిపోదు. మనిషి అయి పుట్టాక ఆ జలపాతాన్ని కనీసం జీవితంలో ఒక్కసారైనా చూడాలని అందరూ భావిస్తారు. స్వామి భక్తుడైన జీవి కులకర్ణి ఈ జలపాతాన్ని గురించి విని చూడాలని ఒకసారి వెళ్తాడు. అక్కడ ఎనిమిది వందల మెట్లు క్రిందికి దిగితే ఆ జలపాతం నేల మీద పడే ప్రదేశానికి వెళ్ళాలని, దాన్ని చూడాలని డెబ్భై ఏళ్ళ ఆయన ఆశ. మెట్లు నేల మీద చెక్కినవి ఒకే సైజులో ఉండవు. అయినా కూడా కష్టపడి కిందికి దిగి వెళ్తాడు. జలపాతం చాలా తమాషాగా ఉంటుంది. నాలుగు చోట్ల నాలుగు కళలతో ఉట్టిపడుతుంటుంది. ఒకచోట గర్జనతో గట్టిగా, మరొక చోట బట్ట మీద నీళ్లు పడటంలాగా మృదువుగా, ఇంకొక చోట రాకెట్ లాగా దూసుకు వస్తుంటుంది. మరొక చోట రాజ ఠీవితో అల్లనల్లగా క్రిందికి దూకుతుంటుంది. ఆకాశగంగ శివుని తలపైకి దూకినట్లు అతి లావణ్యంగా ఆ జలపాత సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఆ పెద్ద మనిషి మైకంలో మునిగిపోయి ఆ ఆనందానికి మనస్సు పరవశించగా సమయాన్ని మర్చిపోతాడు. ఎంతసేపు అయిందో గమనించడు. చీకటి పడిపోతుంది. అప్పుడు అంతా వెళ్ళిపోతారు. ఎవ్వరూ తోడు లేరు. ఎవ్వరి తోడు లేకుండా ఎనిమిది వందల మెట్లు పైకి ఎక్కి వెళ్ళడం అనేది ఆయనకు చేతగాని పని. నిస్పృహతో భయంతో ఓరి దేవుడా అని ఆ స్థితిలో ఆయన అనుకోగానే అప్పుడే మెట్లు దిగుతూ ఒక చిన్న పిల్లవాడు అక్కడికి వచ్చి తాతా తాతా నాతో రా అని పిలిచి చెయ్యి పట్టుకొని ఎనిమిది వందల మెట్లు ఎక్కించి పైకి తీసుకెళ్తాడు. పైకి వెళ్ళాక ఆ పిల్లవాడికి ఏదైనా మిఠాయి కొనిద్దామని వెళ్ళి కొనుక్కొచ్చేసరికి ఆ పిల్లవాడు మాయమైపోతాడు. ఆ ముసలాయన హృదయంలో శ్రీకృష్ణుని ఉంచుకుంటాడు. శ్రీకృష్ణుడి భక్తుడు ఆయన. కృష్ణుడు వచ్చాడేమో తనను ఆదుకోవడానికి, వచ్చి రక్షించింది కృష్ణుడేనేమో అనుకుంటాడు. అయితే అతడు కృష్ణుణ్ణి పిలవలేదు, ఓ దేవుడా అని పిలిచాడు. అయితే స్వామి నామం లేదు, రూపం లేదు, సర్వనామాలు సర్వరూపాలు ఆయనవే. ఎవరు కష్టంలో ఉన్నప్పుడు పిలిచినా వెంటనే అక్కడికి వచ్చి కాపాడుతారు. అంటే మనం పిలవగానే పలికేటటువంటి ప్రత్యక్ష దైవం మన హృదయంలోనే ఉన్నాడని మనం విశ్వసించాలి. జై సాయిరాం.